చాలా కాదు ఇది. కొంచెం ఏంటంటే కరెంటు పోవడం వల్ల కొంచెం మనకేమవుతుందంట ఇబ్బందిగా ఉంది. అంతకుమించి మనకి ఏ ఇబ్బంది లేదు. భయంకరమైన ఇబ్బందుల్లో శ్రమల్లో కూడా ప్రభువును స్తుతించిన భక్తులు మన ముందున్నారు. ఈ సమయంలో ప్రభువును స్తుతిస్తూ మనం కూడా చక్కగా ఒక పాట పాడి ప్రభువుని ఘనపరుద్దాం. ఎవరికి వచ్చి పాట? ప్రియ యేసురాజును నేను చూచిన చాలు. వచ్చిన వాళ్ళు నాతో కూడా కలిసి పాడండి. వాస్తవానికి కరెంట్ ఉంటే ఇంకా 2 మౌతులు ఉన్నాయి. ఇక్కడ యవనస్తులతో కలిసి పాడి ప్రభువును స్తుతిద్దాం అనుకున్నాం. Praise the lord, హల్లెలూయా. అందరం దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్షగృహమునందు చేరి భక్తుల గుంపులో ఆశించిన చాలు. నిత్యమైన మోక్షగృహమునందు చేరి భక్తుల గుంపులో ఆశించిన చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు. చప్పట్లు కొడదాం. మహిమలో నేనాయనతో ఉంటే చాలు. ప్రియ యేసురాజును నే చూసిన చాలు, మహిమలో నేనాయనతో. చప్పట్లు కొట్టాలి, అందరూ కూడా చప్పట్లు కొట్టాలి, ప్రభువును స్తుతించాలి. ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం, ఆయన కృపను జ్ఞాపకం చేసుకుందాం, ఆయన సిలువ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని యేసయ్యను స్తుతిద్దాం అందరం కూడా. యేసుని రక్తమందు కడగబడి వాక్యము నిత్యం భద్రపరచబడి, యేసుని రక్తమందు కడగబడి వాక్యము నిత్యం భద్రపరచబడి, నిష్కళంక పరిశుద్ధులతో చేరెదనేను, నిష్కళంక పరిశుద్ధులతో చేరెదనేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో. మళ్ళీ పాడదాం అందరం. యేసుని రక్తమందు కడగబడి వాక్యము నిత్యం భద్రపరచబడి యేసుని రక్తమందు కడుగబడి వాక్యము నిత్యం భద్రపరచబడి నిష్కళంక పరిశుద్ధులతో చేరెద నేను, నిష్కళంక పరిశుద్ధులతో చేరెద నేను, బంగారు వీధులలో తిరిగేదాను, బంగారు వీధులలో తిరిగేదాను, ప్రియా యేసురాజును చూసిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. స్తోత్రం. ప్రియా యేసురాజును చూసిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. చప్పట్లు కొడదాం అందరం కూడా. యేసుని రక్తములో కడగబడి వాక్యము చే భద్రము చేయబడి ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలముగా జీవించినట్లుగా మన హృదయాలను యేసయ్యకు అప్పగిద్దాం. ఆయన పొందిన ప్రతి గాయముల ద్వారా మనకి స్వస్థత, మనకి విడుదల అనుగ్రహించబడి ఉన్నదని జ్ఞాపకం చేసుకొని ప్రభువును స్తుతిద్దాం. కొండమకుటం పైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు. కొండమకుటం పైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు. కొరడాతో కొట్టబడిన దీపం చూసి, కొరడాతో కొట్టబడిన దీపం చూసి, ప్రతి ఒక్క గాయమును కొండాడేదన్, ప్రతి ఒక్క గాయమును కొండాడేదన్. కొండమకుటం పైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు. కొండమకుటం పైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు. కొరడాతో కొట్టబడిన దీపం చూసి, కొరడాతో కొట్టబడిన దీపం చూసి, ప్రతి ఒక్క గాయమును కొండాడేదా, ప్రతి ఒక్క గాయమును కొండాడేదా. స్తోత్రం. ప్రియ యేసురాజును చూసిన చాలు, మహిమలో చప్పట్లు కొడదాం. మరొక వచనం పాడుకొని ప్రభువును స్తుతిద్దాం. ఆ బోర ఎప్పుడు మలుస్తుందో, నా ఆశ ఎప్పుడు తీరుతుందో, నా ప్రభు నా కన్నీటిని ఎప్పుడు తుడుస్తాడో, నేను ఎప్పుడు ఆయన యొద్దకు వెళ్తానో. అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం, ప్రభువుని ఆరాధిద్దాం. ఆ బోర ఎప్పుడు ఫలించునో, ఆ ఆశ ఎప్పుడు తీరుతుందో, ఆ బోర ఎప్పుడు ఫలించునో, ఆ ఆశ ఎప్పుడు తీరుతుందో, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, ఆశతో వేచి ఉండే నా హృదయము, ఆశతో మళ్ళీ పాడదాం. ఆ బోర ఎప్పుడు ఫలించునో, ఆ ఆశ ఎప్పుడు తీరుతుందో, ఆ బోర ఎప్పుడు ఫలించునో, ఆ ఆశ ఎప్పుడు తీరుతుందో, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, ఆశతో వేచి ఉండే నా హృదయము, ఆశతో నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. ప్రియా యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలయ్యా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వలోక రక్షకుడు అయిన మా యేసయ్యా, మీకే వేవేల కొలదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనలో మీ కృపను బట్టి ఇంతవరకు మీరు మమ్మల్ని నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. పాడిన పాటల ద్వారా మీరు మహిమ పొందారు. ఇదిగో నాయన, చేయబడిన ప్రార్థనలన్నీ మీరు ఆలకించారు. ఇదిగో ఇంకా ఒకవేళ రక్షణ పొందని వారు, మారు మనసు లేని వారు ఇక్కడ ఉన్న, మా గృహాలలో ఉన్న, ఇదిగో మా చుట్టూ ఉన్న ప్రజలు అయ్యా, ఈ గుడ్ ఫ్రైడే రోజు అనేకులు నాయన నిజ దేవుడు అయిన నిన్ను తెలుసుకున్నట్లుగా వారి హృదయాలు, వారి మనోనేత్రాలు మీరు తెరవమని ప్రార్థన చేస్తున్నాం యేసయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు. ఇక్కడున్న మా అందరి ఆత్మీయ జీవితాలను మీరు బలపరచండి, మీలో స్థిరపరచండి. ఇదిగోనైనా అయ్యా, పశ్చాత్తాప హృదయాలు దయచేయండి, మమ్మలను నూతనపరచండి, మా దోషములను క్షమించండి, మీ రక్తములో మమ్మల్ని అందరినీ కడగండి. ఈ సమయంలో ఇక్కడ ఈ స్థలములోను ఇక్కడ ఉన్న నీ బిడ్డలమైన మా అందరి మీద కూడా మీ రక్తాన్ని ప్రోక్షించి మమ్మల్ని కడిగి నూతన పరచి, పవిత్రపరచి, పరిశుద్ధపరచమని మీ సాక్షులముగా ఇదిగో అంతం వరకు, మీ రాకడ వరకు, మా జీవిత కాలం మట్టుకు మీ కొరకు జీవించే జీవితాలు మాకు దయచేయండి.
ఇదిగో నీ బిడ్డలైన వారు ఎందరో ప్రార్థించారు. ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించారు. కొద్ది నిమిషాలు నిన్ను ఆరాధించడానికి, ఇదిగో నాయన పాట పాడి మిమ్మల్ని స్తుతించడానికి, మీ సిలువను స్మరించడానికి, మీ ప్రేమను జ్ఞాపకం చేసుకోవటానికి మీరు చూపిన కృపకై వందనాలు. ఆరాధనలో పాల్పంపులు పొందిన నీ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి. ఇది దుఃఖ దినము కాదు నాయన, ఇది సంతోషించే దినం. మీరు సిలువ వేయబడ్డారని కొంచెము మాకు దుఃఖము ఉన్నా అదే ఆ సిలువ మా రక్షణ కొరకే, మా యొక్క విడుదల కొరకే అని ఈరోజు మేమందరం మీ పాదాల దగ్గర సంతోషిస్తూ నిన్ను స్తుతిస్తున్నాం. ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా. ఇదిగో మరికొద్ది సమయంలో అయ్యా సిలువలో మీరు పలికిన అమూల్యమైన ఆ 7 మాటలు ఏడుగురు బిడ్డలు ఒక్కొక్కరు వివరించబోతూ ఉండగా తగిన సిద్ధపాటు నీ బిడ్డలందరికీ దయచేయండి. ఇదిగో చక్కగా అయ్యా నీ బిడ్డలు ఆ మాటలను అర్థమయ్యే రీతిగా ఇక్కడ ఉన్న వారందరికీ వివరించగలుగుటకు మీ కృప దయచేయండి. వచ్చిన వారిని దీవించండి. ఇంకా రావాల్సిన వారు ఉంటే త్వరపెట్టి మీ సన్నిధికి నడిపించి ఈ కూడిక ముందున్న సమయంలో కూడా మీరు తోడుండి ఆద్యంతం మీ కృపలో జరిగించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.